ఒకరు వీల్ చైర్లో వచ్చి అమ్మ మీరిచ్చిన వీల్ చైర్లో తిరుగుతున్నామని చెప్పేవాళ్ళు, మరొకరు స్కూల్లో మీరు చేర్పించారమ్మా, లేకపోతే మీరు సీఎం రిలీఫ్ తెప్పించారమ్మా, లేకపోతే ఆరోగ్యం బాగలేకపోతే మమ్మల్ని బాగా చూసుకున్నారమ్మా, లేకపోతే ఈ కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉన్నాయి, ఒకరిద్దరు వచ్చి మాకు ఇవి కాలేదు ఇవి చేయించండి అమ్మా అని ఎక్కడికక్కడ పరిష్కార మార్గాలు చెప్తూ వారి సంతోషం స్పష్టంగా వారి కళ్ళల్లో తెలుస్తూ ఉంది. ఇంకా ఏమున్నాయో సమస్యలు, ఏడాది కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఉచితంగా, త్వరలోనే రైతులకి కూడా చెప్పిన మాట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వారికి కూడా ఆ పథకాన్ని అమలు చేయబోతున్నారు.